హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనం మచిలీపట్నంలోని మంగినపూడి బీచ్కి విహారయాత్రకి వెళ్దాం. Let's go. Machilipatnam నుంచి ఇది పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. అలానే విజయవాడ నుంచి ఎనభై మూడు కిలోమీటర్ల దూరంలో ఈ మంగినపూడి బీచ్ అనేది ఉంది. మన జర్నీ స్టార్ట్ చేస్తున్నాం మచిలీపట్నం కోనేరు సెంటర్ నుంచి. ఎంతో ఆహ్లాదంగా ఉంది. మనం ఇప్పుడు చక్కగా డ్రోన్ షాట్స్ మనం చూస్తున్నాం. ఇందులో వెళ్ళే దారిలో మనకి బస్ స్టాండ్ మీదకి వెళ్తూ ఉంటే మనకి ఒక అందమైన సాయిబాబా విగ్రహం, అతి ఎత్తైన సాయిబాబా విగ్రహం మనం చూడొచ్చు. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, ఇదిగో వచ్చేస్తుంది ఎత్తైన కూర్చున్నటువంటి సాయిబాబా విగ్రహం. ఇప్పుడు మనం చిలకలపూడిలో ఉన్నాం. ఇక్కడ పాండురంగ స్వామి గుడి ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. వెళ్ళే దారిలో మనకి చిలకలపూడి రైల్వే స్టేషన్ వస్తుంది. అది దాటి స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి మంగినపూడి బీచ్ అనేది వస్తుంది. ఇరువైపులా రోడ్డుకి పచ్చని చెట్ల మధ్య ఆహ్లాదంగా ఉంటుంది ఇక్కడ వాతావరణం అంతా. అలానే నీటి కొలనులు అన్నీ వస్తుంటాయి మనకి దారిలో. ఇక్కడ ఎక్కువగా వేరుశనగ పంట అనేది ఎక్కువ పండిస్తుంటారు. సౌడు నేల కాబట్టి, సముద్రం పంట కాబట్టి. ఇక్కడ వెళ్ళే దారిలో మనం పెద్ద పెద్ద ఇరువైపులా పెద్ద పెద్ద వృక్షాలను మనం చూస్తున్నాం. ఇవి ఎంతో చల్లదనాన్ని నీడనిస్తూ ఉంటాయి. వెళ్ళేటప్పుడు ప్రయాణం అనేది మనకు అస్సలు అలసట అనేది ఉండదన్నమాట. ఇక్కడ మనం ఇప్పుడు రోడ్ ఎక్స్టెన్షన్ కింద కొన్ని చెట్లు అనేవి నరికేస్తున్నారు, ఇవి కూడా మనం చూడొచ్చు. కానీ ఇదివరకు దట్టమైన చెట్ల గొడుగుల మధ్య మనం వెళ్తున్నట్టు ఫీలింగ్ అనేది ఉంటుంది. పైన ఆకాశం అనేది కనిపించకుండా మొత్తం చెట్ల కొమ్మల మధ్యలో ఉంచి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే కొంచెం రోడ్ ఎక్స్టెన్షన్ కింద కొన్ని చెట్లు అనేవి నరికేస్తున్నారు. వెళ్ళే దారిలో మనం చూడొచ్చు విడిగా అమ్మిన అమ్మేటువంటి ఇక్కడ చిరు వ్యాపారస్తులు తేగలు అలానే వేరుశనగలు ఎక్కువ పండిస్తుంటారు. దారిలో మనకి వాకాలమ్మ అమ్మవారి దేవస్థానం కనిపిస్తుంది. ఇక్కడ చాలామంది మొక్కులు తీర్చుకుంటారు. మనం ఇక్కడ తేగలు ఎలా తయారు చేస్తారో మనం తెలుసుకుందాం. ఇక్కడ తేగలు అనేవి చాలా ఫేమస్. అలానే వేరుశనగలు కూడా.
తేగలు ఎట్లా తయారవుతాయండి?
తాటికాయలు మన భూమిలో పాతేయాలండి, కొబ్బరికాయలు లేకుండా ఉంటాయి తాటికాయలు. భూమిలో పాతేస్తే రెండు నెలలకు కానీ మూడు నెలలకు కానీ తేగలు వస్తాయండి.
వాటిని తీసుకొచ్చి కుండలో పెట్టి కాలుస్తారా?
కాలు కుండలో పెట్టి కాలుతామండి.
కాల్చుకున్న వాటిని నీరుడు తేగలు అంటారా?
ఆ కాలుతుందంటే పచ్చి తేగలు అంటాం.
పచ్చి తేగలు.
అవి తింటాక పనికిరావు, కండ్రగా ఉంటాయి పచ్చిగా.
ఉమ్.
కాల్చిన తర్వాత తింటే అప్పుడు బాగుంటాయి టేస్ట్గా.
ఓకే.
తాటి చెట్ల నుంచి తీసినటువంటి ఈ తేగల్ని ఈ కుండల్లో పెట్టి బాగా కాలుస్తారు. ఆ విధంగా తేగలని తయారు చేస్తారు. ఇందులో ఫైబర్ కంటెంట్ అనేది బాగా పీచు పదార్థం బాగా ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. చుట్టుపక్కల వారు చాలామంది ఈ దారులు వెళ్తున్న వాళ్ళు కొనుక్కుంటూ ఉంటారు. ఇక్కడ చిలకడ దుంపలు అలానే వేరుశనగలు అన్నీ కూడా ఇక్కడ పండించి అమ్ముతూ ఉంటారు. అలానే ఆనపకాయలు మన దారిలో మనకి పెట్రోల్ బంక్ అనేది వస్తుంది. ఇదేంటంటే బీచ్కి దగ్గరలో ఉంటుంది.
సో రావడం సుదీర్ఘమైన ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు కొంచెం ఇక్కడ చూసుకోవాలి. అండ్ మనం ఆల్మోస్ట్ మనం బీచ్ దగ్గరకు వచ్చేస్తున్నాము. ఇక్కడ మనకి స్ట్రైట్గా ఆపోజిట్ రోడ్లో వెళ్తే తాళ్ళపాలెం కానూరు వైపు వస్తుంది. అటు నుంచి మీదుగా నర్సాపురంకి వెళ్ళిపోవచ్చు. అది కేవలం ఒక కిలోమీటర్ ఉంటుంది. మంగినపూడి బీచ్ కంచి రెండు కిలోమీటర్లు ఉంది. ఇంకో బీచ్ పెద్దపట్నం బీచ్ అనేది కూడా ఉంటుంది. అది ఎనిమిది కిలోమీటర్లు ఇక్కడ నుంచి. కొంతమంది అటైపు కూడా వెళ్తూ ఉంటారు, కొంచెం రద్దీగా ఉండొద్దు అని అనుకునే వాళ్ళు. ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ తీసుకున్నాం. ఆ తర్వాత ఇక్కడ రోడ్డుకి ఇటువైపున ఎడమ చేతి వైపున మనకి ఏంటంటే ఉప్పు అనేది ఉప్పు పంట చేస్తూ ఉంటారు. సముద్రం నీళ్ళని ఎక్కువ ఎండిన తర్వాత ఇక్కడ ఉప్పు అనేది వేట మేట వేస్తుంది. సో ఎండాకాలంలో ఎక్కువగా ఏంటంటే ఉప్పుని అనేది ఇక్కడ పండిస్తూ ఉంటారు. ఇక్కడ రోడ్డుకి ఇటువైపున మనకి సముద్రం నీరు చేరినయింది. అందులో మడ మొక్కలు చాలా విరివిగా పెరిగినాయి. ఇక్కడ మనకి చూస్తూ ఉంటే మనకి సమ సర్ సరుకు తోటలు అనేవి ఎక్కువగా పెంచుతూ ఉంటారు. సరుకు తోటలు అనేవి బాగా ఫేమస్ అన్నమాట వెళ్ళే దారిలో. అక్కడే చాలామంది కూర్చొని భోజనాలు విహారయాత్రలు కూడా చేస్తూ ఉంటారు. సరుకు తోటలు బాగా పెంచుతూ ఉంటారు అన్నమాట. ఇంకా మనకి స్ట్రైట్గా ఆపోజిట్లో ఉన్నది మనకి బీచ్. ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేస్తున్నాం మనం. ఇక్కడ మనకి వెళ్ళే దారిలో మనకి ఇక్కడ ఏంటంటే విహారయాత్రలు అలానే వనభోజనాలు, కార్తీక వనభోజనాలు బాగా చేస్తూ ఉంటారు. ఇక్కడ శివాలయం దత్తాశ్రమం బాగా ఫేమస్. ఇక్కడ పన్నెండు నూతుల్లో వేరు వేరు నదుల నీళ్ళు తీసుకొచ్చి ఆ పన్నెండు నూతుల్లో కలిపి ఇక్కడ ఒకే చాట ఏర్పాటు చేశారు. ఇది బాగా శిథిలావస్థ చేరినటువంటి తుఫాన్ షెల్టర్. తుఫాన్ ఏమైనా వస్తున్నా కూడా ఎక్కువగా వాటర్ కానీ ఏమైనా వస్తే తుఫాన్లు అక్కడ షెల్టర్ తీసుకుంటారు. దారిలో మనకి మేరీమాత గుడి అలానే యేసుప్రభు గుడి కూడా చూస్తున్నాం. ఇక్కడ మనకి ఇదే బీచ్ ఎంట్రన్స్. ఇక్కడ వి సుదీర్ఘ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి మనం ఎంతోమందిని చూస్తున్నాం. ఎంతో ప్రశాంతమైన వాతావరణం, చల్లటి గాలి మనల్ని పలకరిస్తూ ఉంటుంది. బీచ్కి చేరిన వెంటనే ఎంతో ఆహ్లాదమైన వాతావరణం ఉంది. ఇక్కడ చల్లటి గాలులు అనేవి మన పిల్లగాళ్ళు మనకి పలకరిస్తూ ఉంటాయి. ఇక్కడ రాగానే
పోలీసు వారి హెచ్చరిక, బీచ్ వద్దకు వచ్చే సందర్శకులకు విజ్ఞప్తి. సముద్రంలో అలలు ఉధృతంగా ఉన్నవి కావున మోకాలి లోతులోపు మాత్రమే స్నానము చేయవలెను. అంతకు మించి లోపలికి వెళ్ళిన వారిపై పోలీసు వారు తగిన చర్యలు తీసుకోబడును. మీతో పాటుగా వచ్చిన పిల్లలకు మరియు వృద్ధులకు మీరే జాగ్రత్త తీసుకోవలెను. అండ్ మద్యం సేవించరాదు. మీ యొక్క వాహనములు పార్కింగ్ ప్లేస్లో మాత్రమే నిలుపవలెను.
మనం చూడొచ్చు, ఎంతో చల్లని గాలులు మనం పలకరిస్తూ ఉన్నాయి. అలల శబ్దం మన చెవుల్లో హోరుమంటూ ఉంది. ఇది సుదీర్ఘమైన ప్రాంతం నుంచి వచ్చిన వారు కూడా ఇక్కడ ఆఫీస్ సెక్షన్స్ వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడ ఎక్కువగా ఏంటంటే కొన్ని విగ్రహాలు అనేవి ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ కొట్టుకు వస్తూ ఉంటాయి. ఎక్కువగా సముద్రంలోకి వెళ్ళే వాళ్ళు ఎక్కువ కార్తీక మాసంలో ఏం చేస్తారంటే శివుడికి పూజ చేసి అలాంటి దీపారాధన చేసి తాంబూలం సముద్రంలో విడిచి నమస్కరిస్తారు సముద్రానికి.
కార్తీక మాసంలో సముద్ర స్నానం చాలా మంచిది కదా, అందుకని చాలా పుణ్యం వస్తుందని ఆ పుణ్యాన్ని సంపాదించడం కోసం మేము ఇక్కడికి వచ్చాము. చాలా ఆనందంగా ఉంది, చాలా ఎంజాయ్ చేస్తున్నాము. మా ఫ్యామిలీ మొత్తం కూడా వచ్చాము. ఇగో వీళ్ళు మా ముగ్గురు. మే నేను ఖమ్మం నుంచి వచ్చాను. మా వాళ్ళు విసనపేట, తిరువూరు అటు అటు నుంచి వచ్చారు. ఆ, అంతా బాగుంది ఇక్కడ. చక్కగా బ్యారికేడ్స్ కట్టడం వల్ల ఎక్కువ లోపలికి వెళ్ళట వెళ్ళట్లేదు ఎవరు కూడా. ఎవరన్నా అట్లా ముందుకెళ్ళినా కూడా వీళ్ళు గార్డ్స్ వచ్చి వెంటనే వెనక్కి పిలుస్తున్నారు.
నా పేరు యశ్వంత్. నేను నూజివీడు నుంచి నూజివీడు దగ్గర ఉన్న గోపురం నుంచి వచ్చాను. నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నా. బా బీచ్ బాగా ఎంజాయ్ చేస్తున్నా, బాగా నచ్చింది.
ఇంతకు ముందు వచ్చాము, కానీ దానికంటే ఇప్పుడు చాలా బెటర్ ఉంది. అండ్ అక్కడ డీప్ లో వెళ్తే ఇంకా ఫన్ వస్తుంది. చాలా షెల్స్ అవన్నీ కూడా కలెక్ట్ చేశాను నేనైతే. It is so fun and amazing.
Hyderabad నుంచి వచ్చాం.
It's impeccable. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. బిఫోర్ ఆల్రెడీ చాలా సార్లు వస్తూ ఉంటాను, కానీ ఈసారి అయితే it's the best.
అప్పుడు స్మెల్ అవి ఉండే.
నేను ఎగో ఇలాంటి షెల్స్ అవన్నీ కలెక్ట్ చేశాను.
ఎవ్రీ ఇయర్ వస్తుంటారా?
ఎస్, ఎవ్రీ ఇయర్ నోములకి వస్తూ ఉంటాము. అండ్ కోవిడ్ వల్ల ఒక టూ త్రీ ఇయర్స్ రాలేకపోయాం. దాని తర్వాత వచ్చాము. It is amazing, it's impeccable.
Gudivada పక్కన తమిరిస తమిరిస గ్రామం నుంచి వచ్చాం. చాలా ఆనందంగా, ఫెసిలిటీస్ అన్నీ బాగానే ఉన్నాయండి.
అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారా?
బాగా ఆహ్లాదంగా, ఉల్లాసంగా. చెప్పండి స్వామి శరణమయ్యప్ప.
ఏ ఊరు నుంచి వచ్చారండి?
మేము వినుకొండ నుంచి వచ్చామండి వరి కోతలకి.
ఇక్కడ ఫెసిలిటీస్ బాగున్నాయా?
ఏం అంత అంతగా లేదండి. కొంచెం స్నానం చేయడానికి కొంచెం లోతు ఎక్కువగా లేదు. కొంచెం నడుము లోతు అన్న ఉంటే కొంచెం ఇంకా ఎంజాయ్ చేసేవాళ్ళం. కానీ చాలా బాగుంది.
సుదీర్ఘ ప్రాంతాల నుంచి వచ్చిన అందరూ కూడా ఇంటిల్లి బాది ఇక్కడికి వచ్చి చాలా ఎంజాయ్ చేస్తున్నారు. చిన్నపిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా ఇక్కడ మనం ఎంజాయ్ చేయడం అనేది మనం చూస్తున్నాము. ఇక్కడ
గోపారం
అన్ని ఇక్కడ ఫెసిలిటీస్ అన్ని బాగున్నాయా?
బాగానే ఉన్నాయి.
అన్ని నచ్చినాయా? బాగా చూస్తున్నారా? బాగా ఎంజాయ్ చేస్తున్నారా?
ఇంకా అందులో ఉండి దిక్కులా.
బాగా ఎంజాయ్ చేస్తున్నారా?
బాగా ఎంజాయ్ చేస్తున్నాం. బాగుంది. ముసునూరు మండలం గోపారం.
ఇక్కడ చిన్నపిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా ఇక్కడ ఈ మట్టిలో ఎంతో ఆనందంగా ఎంజాయ్ చేయడం అనేది మనం చూస్తున్నాము. గుజ్జన గుల్లాగా ఇలా కట్టుకుని ఎంజాయ్ చేస్తున్నారు. అలానే చిన్నపిల్లలు కూడా ఇక్కడ మన మట్టితో ఆడుకుంటున్నారు. ఇది ఎంతో ఆరోగ్యవంతమైంది. కొంత చిన్నపిల్లలు మనం చూస్తున్నాం, మాట్లాడడానికి వెనకాడుతుంది. అలానే ఇక్కడ అందరూ మట్టితో ఆడుకోవడం అనేది ఎన్నో పాత స్మృతులు గుర్తు చేస్తుంది.
బాగున్నాయండి, అన్నీ బాగున్నాయి, ఏం ఇబ్బంది లేదు, ఏం ఇబ్బంది. గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం పెనుమా గ్రామం స్థానానికి వచ్చాం.
సముద్రం బాగా ఉంది. చాలా వేలాది మంది వస్తున్నాం. చాలా చూస్తుంటే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. చాలా బాగుంది, నచ్చింది కాబట్టి అందరం
బ్రహ్మాండంగా
వస్తారా?
వస్తున్నాం.
ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటామండి.
ఏ ఊరు నుంచి వచ్చారు?
మేము వరంగల్ నుంచి వచ్చాం. డెవలప్మెంట్ కావాలంటే కొద్దిగా మెట్లు, కొద్దిగా ఇక్కడ చిన్న చిన్న పనులు పట్టించుకోవాలి జగన్ గారు.
ఓకే.
విజయవాడ నుంచి.
ఏలూరు.
ఏ ఊరు నుంచి వచ్చారు?
ఏలూరు అండి.
ఓకే, ఇక్కడ ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయండి?
చాలా బాగుంది.
అన్నీ నచ్చినాయా? పర్యాటకంగా డెవలప్ చేయాలంటే ఏం కావాలి?
ఇంకా చిన్న చిన్న హోటల్స్ అని అవన్నీ, ఇంకా బాత్రూమ్స్ అవి ఉంటే బాగుంటుంది.
Thank you. ఎవరి నుంచి వచ్చారు?
అన్న ఈ పంచాయతీనే తాళ్లపాలెం పంచాయతీ, రాయపల్లి గ్రామం. బళ్ళు అవి వచ్చి చిన్నపిల్లల ఫెసిలిటీస్ ఉన్నాయి, రిసార్ట్స్ బాగున్నాయి. అలా గుర్రాలు అట్లా ఒంటెలు అవన్నీ డెవలప్ చేసి బాగా చూస్తున్నారు. ఇక్కడ దత్తాశ్రమం అని శివలింగం, ఆ పన్నెండు నదులు నీళ్లు తెచ్చి పన్నెండు నదుల నుంచి తెచ్చి పన్నెండు నూతులు వేశారు. అది ఒకటి ఫేమస్.
మేము వచ్చి గిలకలదిండి మెరైన్ పోలీస్ స్టేషన్ నుంచి అండి. ఇక్కడికి వచ్చిన పబ్లిక్ ఎటువంటి ఇది రాకుండా ఎవరైనా లోనికి వెళ్ళినా కానీ లైఫ్ జాకెట్, లైఫ్ బాయ్స్ని కాపాడే విధంగా మా ఎస్ఐ గారి తరపు నుంచి, మా మెరైన్ తరపు నుంచి వచ్చి మేము డ్యూటీ చేస్తున్నామండి. అలాగే జనాలు లోనికి వెళ్లకుండా ఒక ఒక అంచుకి ఒక కర్ర, దాన్ని దాటితే ఇంకో కర్ర పెట్టి వచ్చిన పబ్లిక్ వెళ్లకుండా చూసుకునేటట్టుగా చూస్తున్నామండి మా పోలీస్ తరపు నుంచి. పోలీస్ హెచ్చరిక, మేము గజెత్తుగలమండి స్వతహాగా, పైగా లైఫ్ జాకెట్, లైఫ్ బోయ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఆహ్లాదంగా ఉండేందుకు వాళ్ళు వాళ్ళు చేసుకో చేయాల్సింది చేశారు. మా పోలీస్ వైపు నుంచి మా బందోబస్తు మేము ఉన్నామండి.
ఇక్కడ పరాహ పదహారు ఎన్నింటి కాంచి ఎన్ని వరకు చేస్తారు?
మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్ వరకు, six or six thirty. Beach close మట్టికి ఫైవ్కి క్లోజ్ అవుతుందండి. అక్కడ నుంచి వచ్చిన పర్యాటకులను పంపించడం అన్నీ జరుగుతూ ఉంటుందండి. సిక్స్ పోలీస్ డిపార్ట్మెంట్. అలాగే ఈ సముద్రం వచ్చేటప్పటికే మా marine police station, marine Gilakaladindi marine police station.
ఇక్కడ నోరూరించే ఇక్కడ మసాలాలు, మరమరాల మసాలా, టమాటా మసాలాలు అనేవి చాలా ఫేమస్ అన్నమాట. ఉప్పు సముద్రంలో స్నానం చేసిన వాళ్ళందరికీ వేడివేడిగా ఎంతో ఆహ్లాదాన్ని అందిస్తూ, అలానే పానీపూరి, చాట్ అన్నీ ఇక్కడ మనకి అంత బఠానీ మసాలా అన్నీ ఇక్కడ రకరకాల మసాలాలు అన్నీ మనకి దొరుకుతున్నాయి. ఇక్కడ సేద తీరడానికి మనకి ఫుడ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు లోకల్లో. అలాగే నూడిల్స్, ఫ్రైడ్ రైస్, మంచూరియా అనేవి కూడా మనకి ఇక్కడ దొరుకుతూ ఉన్నాయి. ఇవి ఈ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. ఉప్పు నీళ్ళు మనం స్నానం చేసిన తర్వాత వేడివేడిగా.
पीस मिठाई बेचने के लिए आया मैं इधर। व्यापार बहुत अच्छा चलता है इधर।
कहाँ से आया?
मैं जिला हाथरस से आया। गांव
कैसे है इधर बिजनेस?
बिजनेस बहुत अच्छा चलता है।
बंदर में रहते हैं आप?
हाँ, बंदर में रहते, काले खान पेटे में।
ఉంటారు. ఈ శంఖాలు ఎక్కువ మనకి పూజల్లో వాటిల్లో కూడా అభిషేకాలు అలా తీర్థం ఇచ్చేటప్పుడు కూడా చేస్తుంటారు. అలానే ఈ ఇంటి డెకరేషన్ ఐటమ్స్ కూడా ఇక్కడ చాలా బాగా ఉంటాయి. ఇవన్నీ ఇంట్లో డెకరేషన్ ఐటమ్స్ కింద వేలాడి తీసుకోవడానికి చాలా బాగుంటాయి ఇక్కడ ఈ హోమ్ అప్లయన్సెస్. అలానే ఇక్కడ మనకి హ్యాట్స్ అనేవి, టోపీలు అనేవి చూస్తున్నాము. ఇక్కడ చిరు వ్యాపారస్తులు ఎక్కడెక్కడి నుంచో వచ్చి వీరు అమ్ముకుంటూ ఉంటారు. ఎక్కువగా చిన్నపిల్లల దృష్టిలో పెట్టి అమ్ముతూ ఉంటారు. ఇక్కడ చిన్నపిల్లలకి దృష్టిలో పెట్టుకుని ఇక్కడ మనకి ఏంటంటే జీప్స్ అనేవి ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇవి ఆన్లైన్ రికార్డ్ రిమోట్ సిస్టమ్తో ఇవి రన్ అవుతూ ఉంటాయి. వెనకాల ఉండి రిమోట్ సిస్టమ్తో ఆపరేట్ చేస్తూ ఉంటారు. చిన్నపిల్లలు ఎంతో ఉత్సాహంగా దీన్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మనం చూస్తున్నాము చిన్నపిల్లలు నిజంగానే జీప్ తోలుతున్నంత యాంగ్జైటీతో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. వాళ్ళ పేరెంట్స్ని కూడా వాళ్ళని కెమెరాస్లో బంధించి అవి రికార్డ్ చేసుకుంటూ ఉంటారు. ఎంజాయ్ చేసడం బాగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. అలానే వెళ్ళిపోయే దారిలో ఇంకా మన రిసార్ట్స్ అనేది ఇక్కడ ఉంది. ఇక్కడ ఉండడానికి, స్టే చేయడానికి, అలానే ఫుడ్కి రెస్టారెంట్ టైప్లో ఇక్కడ విజయసాయి రిసార్ట్స్ అనేది మనం చూస్తున్నాము. ఇక్కడ సుదీర్ఘ ప్రాంతం నుంచి వచ్చే వాళ్ళకి ఫుడ్ అనేది మనకి దొరికిద్ది అనమాట రెస్టారెంట్ టైప్లో. అండ్ మనం వెళ్ళేటప్పుడు ఇక్కడ లైట్ హౌస్ అనేది చూద్దాం. ఈ లైట్ హౌస్ ఏంటంటే మనకి దూరం నుంచి మత్స్యకారులకు కానీ బోట్లో వెళ్ళే వాళ్ళకి ఏంటంటే ఇది ఒక దిక్సూచి లాగా ఒక లైట్ అనేది ఇక్కడ తీర ప్రాంతం ఉందని చెప్పి తెలియచేయడానికి ప్రతి తీర ప్రాంతంలో ముఖ్య పట్టణాల్లో ఇక్కడ లైట్ హౌస్ అనేది ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఒక దిక్సూచి కింద, ఒక మార్గ నిర్దేశం కింద. ఇది సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉంటుందన్నమాట. ఇది మచిలీపట్నం బీచ్కి దగ్గరలో ఉంటుంది, చాలా పక్కనే అన్నమాట. మీకు అక్కడి నుంచి వెళ్ళొచ్చు, వాకబుల్ డిస్టెన్సే. ఈ పైనుంచి ఇదివరకు ఏంటంటే వెళ్ళే అవకాశం ఉండేది, కానీ ఇప్పుడైతే నిషిద్ధం చేశారు. బీచ్ పైకి లైట్ హౌస్కి వెళ్ళా పైకి ఎక్కాలంటే అది చాలా ప్రాసెస్, హెవీ ప్రాసెస్ అవుతుంది. అంత త్వరగా పర్మిషన్స్ అనేవి ఇవ్వరు. అండ్ మనం ఇక్కడి నుంచి మనం ఒక ప్రయాణం, తిరుగు ప్రయాణం మొదలుపెట్టాము. వెళ్ళే దారిలో ఇక్కడ మనకి యేసుప్రభు గారి విగ్రహం మనకు కనిపిస్తూ ఉంది. అలానే ఎక్కడో సుదీర్ఘ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వన సమారాధనకు వచ్చినటువంటి ఇక్కడ కారులో వచ్చినటువంటి విహారయాత్రికులను మనం చూస్తున్నాము. ఇంక మనం తిరుగు ప్రయాణం మొదలుపెట్టాము. అటు ఇటు మనకి ఉప్పు మళ్ళు అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఇంకా వచ్చిన దారిగా మనం లెఫ్ట్ తీసుకున్నాము. ఇంక మనం మచిలీపట్నం వెళ్ళిపోతున్నాం. అక్కడి నుంచి వెళ్ళే దారిలో మనకి ఏంటంటే ఎస్విహెచ్ ఇంజనీరింగ్ కాలేజ్ అనేది కనిపిస్తుంది చిలకలపూడి దగ్గరలో. ఇది ఎంతోమందికి ఒక విద్యా ఇంజనీర్స్ని తయారు చేసినటువంటి ఒక కళాశాల, ఎంతో పేరు ప్రఖ్యాతులుగాంచింది. అండ్ వెళ్ళే దారిలో చిలకలపూడి అనే స్టేషన్ ఉంది. ఇక్కడ నుంచి విజయవాడ కాటికి, గుడివాడకి ట్రైన్స్ అనే సౌకర్యం ఉంది. Thank you for watching.